హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ యాక్చువల్‌గా తెలుగు అమ్మాయిలకి ఎక్కువ ఛాన్సెస్ రావు అని రిపీటెడ్‌గా ఎక్కువ వింటుంటాం. అంటే ఎవరైనా అమ్మాయిల్ని ఆహ్, అవ్ ఇంటర్వ్యూస్‌లో విన్నప్పుడు నిజంగా అలా ఉంటుందా? టాలెంట్ ఉన్న వాళ్ళకి వస్తానికి ఎక్కువ అవకాశం ఉందా? ఎందుకు సినీ తెలుగు సినీ ఫీల్డ్‌లో ఎక్కువ హీరోయిన్స్ బాంబే నుంచో, వేరే స్టేట్స్ నుంచో ఉన్న వాళ్ళు ఉంటారు తప్ప, మనోళ్ళు చాలా తక్కువ ఉన్నారు. టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు గానీ తక్కువ. నిజంగా ఈ ఒపీనియన్ కరెక్టా కాదా?
ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఇప్పుడు మనకి భానుమతి గారు, సావిత్రి గారు, వీళ్ళందరూ, జయప్రద జయప్రద, శ్రీదేవి దాకా కూడా వాళ్ళే కదా, మాధవి గారు, వీళ్ళందరూ.
ఆ! ఓల్డ్ సార్. అది ఓల్డ్ అప్పుడు ఛానెల్స్‌లో ఇంత లేదు. హ్మ్. ఆ తర్వాత జనరేషన్ చెప్పండి.
తర్వాత రంభ, రోజా, వీళ్ళు మనవాళ్లే కదా. ఇట్లా చెప్పుకుంటూ వస్తూ ఉంటే వస్తూనే ఉంటారు వాళ్ళు. భానుప్రియ, వీళ్ళందరూ మనవాళ్లే కదా.
సో, తెలుగు వాళ్ళని తీసుకోకూడదు అని ఏం కాదు గానీ, ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకి ఆ ఛాన్సెస్ వస్తాయి.
రకరకాలుగా ఉంటుంది అది, ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇప్పుడు నాకు ఆశ్చర్యం ఉంటుంది. ఇప్పుడు మన ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఒక పదేళ్ల నుంచి ఒక అమ్మాయి చాలా అందంగా ఉంటుంది, చాలా బాగా పెర్ఫామ్ చేస్తుంది. ఎందుకు సినిమాలు రావట్లేదు తెలియదు ఆ అమ్మాయికి, తెలుగు అమ్మాయి,
హ్మ్. హ్మ్.
పేరు ఏదో గుర్తు రావట్లేదు నాకు, బట్ ఆ అమ్మాయి. సో ఎందుకు రావట్లేదు అని అమ్మాయి ఇప్పుడు కనపడితే అడుగుతాను, అమ్మాయి కనపడట్లేదు, అడగలేదు. ఇప్పుడు
సార్ ఇప్పటిదాకా మీరు ఎంత సంపాదించారు ఈ ఇండస్ట్రీలో? ఎన్ని కోట్లు సంపాదించారు?
చాలా సంపాదించాను.
<laughs> అంతేనంటారా?
నిజంగా ప్రజల అభిమానం, చాలామంది అభిమానిస్తారు. చాలామంది ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏ ఏ ఏ ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా ఒకళ్ళు ఏదో తెలుగు వాళ్ళు కనపడితే, తెలుగు వాళ్ళు కాదు ఈవెన్ బయట వాళ్ళు కూడా కనపడితే మీరు మీరు కదా అని అడుగుతూ ఉంటారు. చాలు, అంతకంటే అభిమానం కంటే ఏం కావాలి? డబ్బులు అంటారా, బతుకుతానికి సరిపడా ఉన్నాయి చాలు. I'm happy. నా పిల్లలు బాగున్నారు, నేను బాగున్నాను. దానికి ఏదో కోట్లు కోట్లు కావాలనేది ఏం లేదు, ఈ కోట్లు చాలు నాకు.
Very good sir. యాక్చువల్‌గా ప్రజల అభిమానం, వ్యూయర్స్ అభిమానం ఉండ ఉంటే అదే కోట్లతో సమానం. కరెక్ట్. నా నా ఒపీనియన్ కూడా అదే సార్ యాక్చువల్‌గా. సార్ యాక్చువల్‌గా జా ఆహ్, జార్జి రెడ్డి గారితో మీకున్న సంబంధం ఏంటి? ఆయన చనిపోవడానికి అదే మర్డర్ అవ్వడానికి ముందు ఒక half an hour, one hour ముందు కూడా మీతో టచ్‌లో ఉన్నారు. మీ మధ్య మంచి ఆహ్, ఫ్రెండ్‌షిప్ ఉంది అని. ద ఆహ్, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఏం లేదు, జార్జి వాళ్ళ తమ్ముడు సిరిల్ నా క్లాస్మేటు, మేమిద్దరం బాగా క్లోజ్ ఫ్రెండ్స్. సో వీడు కూడా జా జార్జ్ కూడా మాతో పాటే వచ్చేవాడు. మా సైన్స్ కాలేజ్, మా కాలేజ్ కాదు ఆయన. సో ఇక్కడికి వచ్చి సిరిల్ దగ్గరికి వచ్చేవాడు, నా దగ్గరికి వచ్చేవాడు, అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాడు. సో ఎలక్షన్ టైంలో మాతోనే ఉన్నాడు ఆ రోజంతా, మా పగలంతా. వీళ్ళు ఎవరు లేరు, సిరిల్ వాళ్ళు ఎవరు లేరు ఆ రోజు, ఎందుకో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు. నెక్స్ట్ డే ఎలక్షను, నేను ఎలక్షన్లో నేను కంటెస్ట్ చేస్తున్నాను.
జార్జ్ వచ్చాడు. సరే ఎవరు లేరు కదా, నేను మేమిద్దరం కూర్చొని మాట్లాడుకున్నాం. వన్ థర్టీకి ఎప్పుడో నేను దింపేసి వెళ్ళిపోయాను. ఆయన లైబ్రరీలో దింపి నేను ఇంటి భోజనానికి వెళ్ళాను. వెళ్ళి మళ్ళీ రిటర్న్ మన నాకు మనసు ఒప్పట్లేదు, అక్కడ ఏం చేస్తానులే మళ్ళీ వెళ్దాం. రిటర్న్ వస్తేసరికి అప్పటికి చంపేశారు. నేను అరౌండ్ వన్ థర్టీకి వెళ్ళాను, ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకో తిరిగి వచ్చాను. అప్పటికే దారిలో కారులో పరి జనం పరిగెత్తుకుంటూ రోడ్డు మీద కనపడిన కారు ఆపారు. ఏంటంటే జా జార్జిని వేసేసారు, నువ్వు వెళ్తే నిన్ను వేసేస్తారు వెళ్ళబాక అన్నారు. అట్లట్లా నేను వచ్చాను. బట్ నేను వచ్చేటప్పటికి బాడీ తీసేశారు ఇక్కడి నుంచి. ఆంధ్ర రాష్ట్రం వాళ్ళ అనాథ ఒక రకంగా ఏంటంటే సపరేట్ అయిపోయినాక మనకి డెఫిసిట్లో వచ్చిన రాష్ట్రం అది. దాన్ని బాగా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన రాజధాని ఆయన పెట్టాడు, ఈయన తీసాడు, ఏదో ఒకటి చేశాడు, సరే తీశాడు. పోనీ వేరే రాజధాని తెచ్చాడా? తెల. పోనీ అది చేసి ఒక రాజధాని ఉంది, ఇదిగో మాకు ఇది రాజధాని అని చెప్పే ధైర్యం లేకుండా పోయింది. ఏమన్నంటే ఆ కేసు ఆ కేసులు పెడతారని తెలిసినప్పుడు ఓ పదివేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టి అసెంబ్లీ సెక్రటేరియట్ అన్నీ కట్టినప్పుడు దాన్ని ఉంచితే ఈ ఆస్తి ఏమన్నా పోయిందా? ఇంకో ఐదు వేల కోట్లు ఎంతో పెడితే అట్లీస్ట్ అది నడుస్తుంది, ఇప్పుడు దాకా నడుస్తూనే ఉంది, అయిపోయేది. దాన్ని కాకుండా నేను మూడు చేస్తాను ముక్కలు చేస్తానని చెప్పి కూర్చుని అది చేయలే ఇది చేయలే. పోలవరం ఆయన కంప్లీట్ చేయలే, ఈయన కంప్లీట్ చేయలే. స్పెషల్ స్టేటస్ ఆయన తేలా ఈయన తేలా, అంటే ఏమీ చేయలే, వాళ్ళు చేయలే వీళ్ళు చేయలే. అండ్ సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే ఇద్దరు విషయంలోనూ అసెంబ్లీల్లో సిగ్గు లేకుండా ఒకళ్ళనొకళ్ళు అసహ్యంగా తిట్టుకున్నారు.
అవును.
ఆయన టర్మ్లో ఆయన ఆయన కానీ ఆయన ఎమ్మెల్యేలు కానీ ఆయన మంత్రులు కానీ వీళ్ళని తిట్టేవారు, దొంగ లుచ్చ తగ్గ చెత్త చెదారం అని తిట్టేవారు. వీళ్ళు వచ్చినాక వీళ్ళు పర్సనల్గా వాళ్ళని తిడతాం మొదలెట్టారు. అంటే ఇంతకంటే సిగ్గు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇంతకంటే దరిద్రం అయితే నా జీవితంలో నేను చూడలేదు. ఎన్నో అసెంబ్లీలు ఎన్నో పార్లమెంట్లో చూశాను. సుందరయ్య గారిది అవి మనం మీటింగులు చెప్పుకుంటాం. అప్పుడు ఎప్పుడో మా చిన్నప్పుడు కృష్ణమాచారి గారు కృష్ణమేనన్ గారు మాట్లాడారు, one hour forty five minutes మాట్లాడారు. అంటే మా పుచ్చలపల్లి సుందరయ్య గారు అసెంబ్లీలో మాట్లాడారంటే, ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఒకటి అపోజిషన్లో ఉన్నప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడేటువంటి బ్రహ్మాండమైన స్పీచ్లు ఉన్నాయి. వావిలాల గోపాలకృష్ణ గారు మాట్లాడినాయి, ఎంతోమంది గొప్పవాళ్ళు మాట్లాడిన అసెంబ్లీ, ఎంతోమంది అసెంబ్లీని పార్లమెంట్ని వెళ్ళారంటే మన సమస్యలు మాట్లాడతారు. ఈ దరిద్రం ఏంటంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో మనం చూసింది, ఫస్ట్ గౌరవనీయులైన ఆ ముఖ్యమంత్రి డింగ్ డింగ్ డాంగ్ డాంగ్ ఆయన్ని పొగట్టడం సరిపోతుంది. ఒక ఆయనకి ఇచ్చేది ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు ఆయన్ని పొగుడుతారు, ఓ ఒకటి రెండున్నర నిమిషాలు పక్కన తిడతారు, ఒక లాస్ట్ పది నిమిషాలు ఒక నిమిషం థర్టీ సెకండ్స్ అసలు సమస్య సమస్య చెప్తారు సమస్య చెప్తారు.
డెవలప్‌మెంట్ గురించి మాట్లాడకుండా వీళ్ళు
అయితే సమస్య వెనకబడిపోతుంది. ఇప్పుడు మనం సోషల్ మీడియా వచ్చిన తర్వాత సమస్య వెనకబడిపోయి ఈ తిట్లు పురాణం ఉందే, దీన్ని గురించి మనం ఎక్కువ రాస్తూ ఉంటాం. తిట్టుకున్నారు తిట్టుకున్నారండి. వీడు తర్వాత మనం ఎందుకు తిట్టేవారు అని వాడిని పలానా వాడిని కానీ ఆవిడిని కానీ అడిగాం అనుకో, లేదు సార్ నేను ఇది మాట్లాడాను, ఎప్పుడు మాట్లాడావంటే నాలుగున్నర నిమిషాల తర్వాత.
ఈ దరిద్రం అంటే
సో, మీరనేది ఏంటంటే ఒక ఛాన్స్ వచ్చినప్పుడు ప్రజలు నమ్మి ఓట్లేస్తున్నారు. దాన్ని సక్రమంగా వాడుకుంటే ఇంకొకసారి అడగాల్సిన అవసరం ఉండదు.
అందరు అడగక్కర్లా.
వాళ్ళే ఓటేసుకుంటూ వెళ్తారు.
ఇప్పుడు జగన్ చాలా ధైర్యంగా చెప్పాడు, నన్ను నమ్మితే ఓటేయండి, నేను పని చేస్తే పని చేసావని అనుకుంటే ఇంతమంది అగెనిస్ట్గా ఎందుకుంటారు? ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? అడగకుండా కూడా ఓటేస్తారు, ఈ మాట కూడా చెప్పక్కర్లే, ఓటేస్తారు. అది లేకుండా చేసుకున్నారు, ఇద్దరు లేకుండా చేసుకున్నారు. ఇవాళ దిక్కులేక ఇటో అటో ఇయ్యాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు ఎవరికి వేసామో ఎవరు గెలుస్తారో తెలియని పరిస్థితి మనం ఎందుకు వచ్చిందంటే వీళ్ళిద్దరు నిర్వాహకం అది.
సార్, రాజకీయ నాయకులు ఎలా ఉంటే బెటర్ అంటారు? ప్రజలు ఎలా ఉంటే బెటర్? ఎందుకంటే సమాజం బాగుపడటం ఇంపార్టెంట్. అక్కడ మనం చూస్తే ఒకవేళ ఏపీ పొలిటికల్ ఇష్యూస్ కానీ ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు లా అండ్ ఆర్డర్ని వాడుకోవడానికి కూడా భయపడాల్సిన పరిస్థితులు. ఎందుకంటే గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోయింది. పోలీసులు గవర్నమెంట్ అధికారులు ఏం చెప్తే అదే వింటున్న సందర్భాలు ఎక్కువ. ఏదన్నా కేసులు ఫైల్ చేసినప్పుడు కూడా పైనుంచి ఫోన్లు వస్తున్నాయి. పవర్ ఎవరికి ఉంటుందో, ఎవరి రికమెండేషన్స్ నడుస్తున్నాయో వాళ్ళకి అసలు స్టేషన్లో కూర్చోబెట్టి చట్ట విరుద్ధంగా నడుస్తున్న సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి.
చట్టవిరుద్ధంగా బంధిస్తున్నారు, నడుస్తుంది.
మీ సీనియారిటీ ప్రకారం ఏం చెప్తారు? అంటే వాళ్ళు ఎట్లా ఉంటే బెటర్?
అది వాళ్ళ మన ఆ స్టేట్ ఈ స్టేట్ కాదు, మొత్తం దేశం అంతా ఉంది.
అక్కడ మరీ మోనోపలి లాగా ఉంది సార్.
మోనోపొలి మొత్తం దేశం అంతా ఇదే పరిస్థితిలో ఉంది. చాలా అసలు మనం అంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాము అనే నమ్మకాన్ని పోగొట్టేశారు అందరూ, అందరూ పోగొట్టేశారు. వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళ అవసరాల కోసం, వాళ్ళ వాళ్ళ ప్రాభవం కోసం అసెంబ్లీనే కాదు రాష్ట్రాన్ని కూడా కలుషితం చేశారు. రాష్ట్ర ప్రజలు అంటే మేజర్గా నమ్మ వీళ్ళు రాష్ట్రాన్ని తినేశారు, వాళ్ళు దోసుకు తిన్నా కూడా నాకు బాధలేదు, తింటే తిని చచ్చారు అనుకుంటాం. కానీ ఇవాళ ప్రజలని ఒక రకంగా ఏం చేశారంటే రెండు సెక్షన్స్ చేశారు మనుషుల్ని. ఇప్పుడు నేనేమంటానంటే మనం మనుషులుగా పుట్టినాక ప్రతి మనిషిని గౌరవించాలి. అలాగే మనం ఏమంటారు దాన్ని, శత్రుత్వం పెట్టుకో, విరోధం విరోధం పెట్టుకోకూడదు ఎవరిని విరోధం. ఇప్పుడు రాజకీయం ఏముంటుంది, చేస్తాము, తప్పు ఒప్పో అంటే దాన్ని కాపాడుకుని అందరం కలిసి సరి చేసుకోవాలి తప్పు జరిగితే. అది వదిలిపెట్టి శత్రు, నేను తప్పు చేశాను ఫర్ ఎగ్జాంపుల్, నేనే పదవిలో ఉన్నాను, తప్పు చేశాను, మీకు తెలిసింది, భరద్వాజ్ నువ్వు తప్పు చేసావయ్యా కాదు ఇట్ట కాదంటే నేను దాన్ని రెక్టిఫై చేసుకుని మన ఇద్దరం కలిసి దాన్ని బాగు చేస్తాం. ఎందుకంటే ప్రజల కోసం మనం చేసేది, ప్రజలు మనకు ఓటేసి నిలబెట్టారు. అది వదిలిపెట్టి నువ్వు అంటావా, నువ్వు కదా గతంలో ఉంది, నువ్వు చేసావు కదా, నేను నీ మీద నువ్వు నా మీద మనం తిట్టుకుంటూ అసలు ఏ ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యను వెనక్కి పడేస్తే ఇదైపోతుంది. అట్లాగే అసహ్యం మనం, తర్వాత ఈ మతమౌఢ్యం, కులాలు, మతాలు ఇవన్నిటికీ అతీతంగా ఉండాల్సిన పరిస్థితి నుంచి ఇవాళ విడగొట్టేసాం. ఏదో ఒక పార్టీకో ఒక కులానికో ఒక దానికి మతానికో సెటిల్ అయిపోయి వాళ్ళని తయారు చేసాం వీళ్ళందరం కలిసి, రాజకీయ పార్టీలన్నీ కలిసి. అది పోవాలి. ప్రజలుగా మీరు అడుగుతున్నారు కదా, ప్రజలకి ఏంటంటే మనము మన కోసం కాదు, మన నెక్స్ట్ తరం కోసం ఆలోచించాలి. మనం ఇవాళ ఏంటంటే మన మనకి డబ్బులు ఐదు వేలు పదివేలు ఇస్తున్నారు, లేదంటే రాయితీలు ఇచ్చేస్తున్నారు, నెలకి ఇంటికి డబ్బులు వచ్చేస్తున్నాయి, అది ఏదో వచ్చేస్తున్నాయి అని మనం చేసుకుంటున్నాం. కానీ మన నెక్స్ట్ తరాలు ఏమవుతాయి, నెక్స్ట్ తరాలు ఎట్లా బతుకుతాయి, వాళ్ళకి ఎట్లా? ఇవాళ నీళ్లు లేవు, మన బెంగళూరులో నీళ్లు లేకుండా పోయినాయి. ఇవాళ హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ చూసి మనం అద్భుతమైన డెవలప్మెంట్ అయిపోయిందని చెప్తున్నాం. Believe me, note my note this, next five years అయిపోయినాక ఇక్కడ హైదరాబాద్లో నీళ్లు ఉండవు.
అవును.
ఆ ఇళ్ళన్నీ వస్తే ఈ డ్రైనేజీలు ఏమైపోతాయి, ఏమవుతుంది ఇదంతా? ఇప్పుడు ఫ్లడ్స్ ఇట్లా వచ్చినాయి అంటే నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి? ఇప్పుడే హైదరాబాదు చిన్న వర్షం పడితే మునిగిపోతుంది. సో ఇట్లా ఇన్ని రకాల సమస్యలు ఉంటే మనం ఆ సమస్యలను వదిలిపెట్టి మనం ఈ పొలిటికల్ పార్టీలుగా నాయకులకి తొత్తులమైపోయి వాళ్ళకి వాళ్ళ కోసం మనం కొట్టుకుంటున్నాం. చచ్చిపోయేది మనం. ఇవాళ కుర్చీలో వాళ్ళు శుభ్రంగా హ్యాపీగా కూర్చుంటారు, ఈడికి వస్తే ఈడు కూర్చుంటాడు, ఆడికి వస్తే ఆడు కూర్చుంటాడు. మన కుర్చీ ఎవడు ఎవడు, మనం మాత్రం కొట్టుకుని చచ్చిపోతున్నాం.
రేపొచ్చే రిజల్ట్స్‌కి కూడా మనం ఇది ఆలోచించాలి సార్. యాక్చువల్‌గా ఈ అభిమానులు అభిమానం అనేది పార్టీలకి ప్లస్ అవ్వాలి తప్ప, వీళ్ళు వాళ్ళు కొట్టుకొని, తన్నుకొని పబ్లిక్ న్యూసెన్స్ అవుతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్
మీరు అది అంటున్నారు. అసలు ముందు వీళ్ళు వాళ్ళు కొట్టుకుంటే సరే, ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాము, ఇద్దరం ఒకే కాన్స్టిట్యుయెన్సీలో కంటెస్ట్ చేసాం. నేను ఓడిపోయాను, మీరు గెలిచారు. నెక్స్ట్ డే నేను వచ్చి మీ పార్టీలో చేరాను, లేదా మీరు గెలిచారు మీరు గెలిచారు నేను ఓడిపోయాను, కానీ మా పార్టీ రాజ రా దీనికి వచ్చింది, ఏది రాజ్యం అధికారం వచ్చింది, టోటల్ గెలిచింది. వెంటనే మీరు వచ్చి మా పార్టీలో చేరారు. మీరు వచ్చి మా పార్టీలో చేరితే మీ మీ వెనకాల మీ వెనకాల ఉన్న వాళ్ళంతా ఏం చేయాలి? అప్పుడు దాకా మా వాళ్ళు మీ వాళ్ళు కొట్టుకున్నారు, తన్నుకున్నారు.
తన్నుకుంటూ ఉంటారు. అవును.
ఇప్పుడు వా పాపం మీ కార్యకర్తలు వచ్చి మా వాళ్ళ ముఖం మా కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేరు. వాళ్ళు ఏమంటారు, మా వాళ్ళు ఏమంటారు, చూసారా చచ్చినట్టు వచ్చారు, నాకు చెప్తే మా వాడికి ఓటేస్తే చాలు కదా అని వీళ్ళు అంటారు.
సార్ దీని
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.